ఇక్కడ మనకి అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ C B S E government schools thousand ఉన్నాయి. వీటిలో మనం గత సంవత్సరం వెబ్సైట్ మనం డిజైన్ చేయడం జరిగింది. వెబ్సైట్లో చాలా ఆర్టికల్స్ మనం అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఈ విద్యా సంవత్సరం, ఈ అకాడమిక్ ఇయర్ కూడా వాటిలో కొన్ని మనం అప్లోడ్ చేయవలసి ఉంది, కొన్ని డిలీట్ చేయవలసి ఉంది. ముందుగా ఈ వెబ్సైట్ని ఏ విధంగా ఓపెన్ చేస్తామంటే ఇక్కడ పైన అడ్రస్ కనిపిస్తుంది, school E D U dot A P dot G O V dot in. ఆ విధంగా ఆ అడ్రస్ని వేసి మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి వెబ్సైటు కనిపిస్తుంది. ఇదేంటిది, ఆంధ్రప్రదేశ్ సిబిఎస్ఈ గవర్నమెంట్ స్కూల్ అని ఇక్కడ మనకి ఇలాగా డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు క్రిందకి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, బాటంకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి మన ఆంధ్రప్రదేశ్ మ్యాప్ కనిపిస్తుంది. ఇందులో డిఫాల్ట్గా శ్రీకాకుళంకి సంబంధించినటువంటి స్కూల్స్ లిస్ట్ అంతా కూడా ఇక్కడ ఉంది. అయితే మనకు సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ నాది విజయనగరం కాబట్టి విజయనగరం మీద క్లిక్ చేస్తే విజయనగరంకి సంబంధించినటువంటి స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి ఈ విధంగా కనిపిస్తాయి. అంటే విజయనగరం మీద క్లిక్ చేస్తే మనకి విజయనగరం స్కూల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఓపెన్ అయ్యి ఇక్కడ చూడండి, మా స్కూల్ని ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఎనిమిది జిన్నాం, దీన్ని ఓపెన్ చేయాలంటే చివరి యారో మార్కు మీద జస్ట్ క్లిక్ చేస్తే మనకి మన స్కూల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. చూడండి, జెడ్పిహెచ్ఎస్ జిన్నాం. ఇప్పుడు ఈ స్కూల్ వెబ్సైట్లో మన ప్రిన్సిపల్ నోట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఈవెంట్స్ అన్నీ కనిపిస్తాయి. అయితే మనం ఇందులో కొన్ని మార్చవలసినవి ఉంటాయి, కొన్ని యాడ్ చేయవలసినవి ఉంటాయి, కొన్ని డిలీట్ చేయవలసినవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యాకల్టీ డీటెయిల్స్ అని మనం తీసుకున్నాం. ఫ్యాకల్టీ డీటెయిల్స్ అని మనం క్లిక్ చేయగానే ఫ్యాకల్టీ అంతా కూడా మనకి మన స్కూల్ ఫ్యాకల్టీ అంతా విత్ ఫొటోస్, వాళ్ళ తాలూకా డిజిగ్నేషన్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఈ విధంగా మనకు కనిపిస్తాయి. అయితే ఇందులో ఈ ఫ్యాకల్టీలో మనం ఎవరినైనా డిలీట్ చేయాలి, రిటైర్మెంట్ అయిన వాళ్ళని డిలీట్ చేయాలి, కొత్తగా వచ్చిన వాళ్ళని యాడ్ చేయాలంటే ఇప్పుడు మనం చేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగా చేయవలసి ఉంటుంది. అయితే దీనికోసం మనం ఏం చేయాలి, అలాగే టైం టేబుల్ మార్చాలి. టైం టేబుల్ మార్చాలంటే ఏం చేయాలి, అలాగే కొన్ని ఈవెంట్స్ యాడ్ చేయాలి. ఏప్రిల్ నుండి మనకి ఇప్పటి వరకు జరిగేటటువంటి స్కూల్ కార్య ప్రోగ్రామ్స్లో ఏవైనా ఈవెంట్స్ యాడ్ చేయాలి, లేదా కొన్ని డిలీట్ చేయాలి అనేది చూసినట్లయితే ఇక్కడే మనం అన్నీ చేయాలి. ఎక్కడ చేయాలి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇది మన స్కూల్ వెబ్సైటు.
ఇప్పుడు మనం ఈ ఈవెంట్స్ అన్నీ కూడా మనం చేయాలి, అవన్నీ కూడా మనం డిలీట్ చేయాలి లేదా యాడ్ చేయాలి అంటే కంపల్సరీగా ఏం చేయాలంటే మనం మనం ముందు హోమ్ పేజీకి వెళ్ళిపోవాలి. ఈ హోమ్ పేజీకి మనం ఈ విధంగా మన హోమ్ పేజీకి వెళ్ళినట్లయితే మనకి బాటంలో మనకి చూడండి ఇక్కడ ప్రిన్సిపల్ లాగిన్ అని కనిపిస్తుంది. ఈ ప్రిన్సిపల్ లాగిన్లో మనం ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ చూడండి మన యూడైస్ కోడ్, అలాగే పాస్వర్డ్ కూడా, పాస్వర్డ్ అని అట్ the rate of మన ఎఫిలియేషన్ నెంబర్ కూడా వేసుకోవాలి. పాస్వర్డ్లో పీ క్యాపిటల్ లెటరు, మ్యాక్సిమం డిఫాల్ట్గా ఇది మనకి ఆల్రెడీ సేవ్ చేసి ఉంటుంది కాబట్టి ఓపెన్ అయిపోతుంది. నాదైతే సేవ్ చేసి ఉంది, మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ కాని వాళ్ళు మాత్రం యూడైస్ కోడ్ పైన యూజర్ నేమ్ కింద ఇచ్చి కిందని password at the rate of మన ఎఫిలియేషన్ నెంబరు మనకు ఉంటుంది, పన్నెండుతో స్టార్ట్ అయ్యి ఆ నెంబర్ని వేసుకొని లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయితే అప్పుడు మనకి మన వెబ్సైట్కి సంబంధించినటువంటి ఈవెంట్స్ అన్నీ కూడా యాడ్ చేయొచ్చు, అలాగే డిలీట్ చేయొచ్చు, అలాగే ఎడిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యేటప్పుడు దీనిలో మనం ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, టైం టేబుల్కి వెళ్దాం. ఇందులో టైం టేబుల్ని మనం క్లిక్ చేసినట్లయితే మనకి లాస్ట్ ఇయర్ టైం టేబుల్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ లాస్ట్ ఇయర్ టైం టేబుల్కి ఇప్పుడు మనం మార్చుకోవాలి కదా, ఈ అకాడమిక్ ఇయర్లో టైం టేబుల్ మారింది కాబట్టి అది ఎక్కడ ఏం చేయాలి, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. For example tenth year time table మారింది, ఇక్కడ కరెంట్ ఇయర్ అది పెట్టాము, ప్లానింగ్ ఇయర్ అని ఇక్కడ మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ పెట్టుకోవాలి. ఇది నేను మార్చాలి. ఈ డీటెయిల్స్ మార్చాలంటే ఇది కరెంట్ ఇయర్ది, ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కాబట్టి ఇందులో మనం ఏదైనా చేంజ్ చేయొచ్చు. చూడండి ఇక్కడ రిమూవ్ చేసేయాలంటే రిమూవ్ చేయొచ్చు, లేదంటే యాడ్ చేసుకోవచ్చు. మ్యాథ్స్ది మనం ఇంకా ఏదైనా for example first period maths కాకుండా ఇంగ్లీష్ పెట్టామనుకోండి, ఇంగ్లీష్ ఈ విధంగా మార్చుకొని లాస్ట్లో సేవ్ ఆప్షన్ ఉంటుంది, సేవ్ మనం చేయాలి. ఈ విధంగా టైం టేబుల్ టోటల్గా మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అదే టైం టేబుల్ అయితే చిన్న చిన్న మార్పులు ఉంటే మార్పులు చేయొచ్చు, ఆ విధంగా మనం చేయాలి. ఈ విధంగా టైం టేబుల్ సంబంధించి ఈ విధంగా చేసుకోవాలి. అలాగే చూడండి ఇక్కడ మన స్టాఫ్ డీటెయిల్స్, అడ్మినిస్ట్రేషన్ డీటెయిల్స్ అంటే ఇక్కడ స్టాఫ్ డీటెయిల్స్ మనకి ఇక్కడ ఇలా చూసినట్లయితే ఎవరిదైనా ఎడిట్ చేయాలంటే ఎడిట్ చేయొచ్చు, లేదా రిటైర్ అయిపోతే ఫర్ ఎగ్జాంపుల్ మా స్టాఫ్లో ఈయన రిటైర్ అయిపోయారు, డిలీట్ చేసేవచ్చు. Are you sure అని అడుగుతుంది అడ్మినిస్ట్రేటివ్ డీటెయిల్స్, ఎస్ అని మనం పెట్టామనుకోండి, ఆ తాలూకా టీచర్ తాలూకా ఫోటో అది మొత్తం డీటెయిల్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇక్కడ చాలా ఉంటాయి మనకి time table, administration details, results, అలాగే achievements, school news, student office bearers. ఇప్పుడు స్టూడెంట్స్ ఆఫీస్ బేరర్స్ అంటే మనకి క్లాస్ లీడర్స్, ఎస్పిఎల్ అన్నీ మార్చాం కాబట్టి ఇవన్నీ కూడా డిలీట్ చేసి కొత్తవి యాడ్ చేసుకోవాలి. కొత్తవి యాడ్ చేయాలంటే యాడ్లోకి వెళ్ళాలి. మనం ఆల్రెడీ నేమ్ ఇక్కడ ఇవ్వాలి, అలాగే పొజిషను, అలాగే సీరియల్ నెంబర్ వేసుకోవాలి. ఇవన్నీ కూడాను ఇక్కడ ఈ విధంగా క్లాసు, ఆ స్టూ ఎస్పిఎల్ ఫోటోని చూజ్ ఫైల్, ఈ విధంగా మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇందులో డీటెయిల్స్, అలాగే ఈ జనరిక్ టేబుల్ సెటప్, అలాగే జనరిక్ కంటెంట్ సెటప్, ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు ముందు వీడియోలో పెట్టాను. అవన్నీ కూడా మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది, వాటిని ఏ విధంగా నింపాలనేది. ఇందులో ఏమైనా డిలీట్ చేయాలంటే డిలీట్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవాలంటే ఇంతకు ముందు నేను పెట్టినటువంటి వీడియోస్లో అన్నీ క్లియర్గా మీకు ఉంటాయి. ప్రిన్సిపల్ మెసేజెస్ ఇవన్నీ కూడా నా టోటల్గా స్కూల్ ఈవెంట్స్ ఏవైనా సరే, ఈవెంట్ సెటప్, గ్యాలరీ, గ్యాలరీలోకి వెళ్ళినట్లయితే మనం ఆల్రెడీ కొన్ని పెట్టాం. ఇందులో మరికొన్ని మనం పెట్టుకోవాలంటే ఏప్రిల్ నుండి ఇంతవరకు జరిగిన ఈవెంట్స్ ఏమైనా పెట్టుకోవాలంటే యాడ్ ఆప్షన్లోకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా మీ స్కూల్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో చేర్పులు, మార్పులు, చేంజెస్ అన్నీ కూడా చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. ఇది తప్పనిసరిగా గుర్తించుకొని ప్రతి ఒక్కరు కూడా మీ స్కూల్ వెబ్సైట్ని ఈ విధంగా చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఏవైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు, లేదా గ్రూప్లో మెసేజ్ చేయవచ్చు. Thank you, thank you one and all. State website taluka address లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. దాన్ని పై క్లిక్ చేసి స్టేట్ వెబ్సైటు, తద్వారా మీ స్కూల్ వెబ్సైట్ని కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. జాగ్రత్తగా పరిశీలించగలరు.